మానవుడు ముందా ప్రార్థన ముందా అంటే భూమి మీద సంగతి. మానవుడే ముందు, మానవుడే ముందు. కానీ మానవుడు తర్వాతే ఆది కాండం 4వ అధ్యాయం 26వ వచనం మీరు చూస్తే మొట్టమొదటిసారిగా ప్రార్థన చేసిన ఒక వ్యక్తి మనకు తారసపడతాడు. చదువుదాం ప్రియ దేవుని బిడ్డారా. ఆది కాండము 4వ అధ్యాయం 26వ వచనం.
మరియు షేతునకు కూడా
మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషను పేరు పెట్టెను.
కుమారుడు పుట్టెను. అతనికి ఎనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున
అప్పుడు రైట్, ఇక్కడ యెహోవా నామమున ప్రార్థన ఎక్కడ ప్రారంభమైందంటే ఆది కాండం 4వ అధ్యాయంలో ప్రారంభమైంది. ఎనోష్ అనబడిన వ్యక్తి ప్రార్థన చేశాడు. ఇప్పుడు జవాబు ఏంటంటే మానవుడు ముందా లేకపోతే ప్రార్థన ముందంటే ముందు మానవుడు, తర్వాత ప్రార్థన. ఇది భూలోక సంబంధంగా. అంతకుముందు దేవుడు దేవదూతలను కలుగు చేసినప్పుడు వారు పరలోకంలో ప్రభువుని స్తుతించుంటారు, ప్రార్థన చేస్తుంటారు. అదంతా పరలోక సంబంధమైన విషయం. భూలోకంలో ప్రార్థన ముందా మానవుడు ముందంటే ముందు మానవుడు, తర్వాత ప్రార్థన. అయితే గమ్మత్తైన విషయం ఏంటంటే తరాలు మారిపోతున్నాయి, మానవుడు గతించిపోతున్నాడు. కానీ మానవుడు గతించిపోతున్నాడు, ప్రార్థన మిగిలిపోతుంది. మానవుడు గతించిపోతున్నాడు, ప్రార్థన నిలిచి ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే ఈ భూలోకములో అన్నిటికంటే ప్రాముఖ్యమైనది, అన్నిటికంటే ప్రధాన పాత్ర పోషించేదిగా ప్రార్థన మిగిలిపోతుంది, నిలిచి ఉంటుంది. దేవునికి స్తుతి కలుగును గాక.